Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో వరిలో మనకు అధిక పిలకలు రావడానికి, అలాగే గింజ యొక్క శాతం పెరగడానికి, మనం చాలా వరకు పిలకలు ఎక్కువ వచ్చినప్పుడు కూడా మనకు గింజ యొక్క సైజ్ అనేది సరిగ్గా రాదు. అన్ని గింజలు పాలు పోసుకోకపోవడం, తాలు అనేది ఎక్కువగా రావడం, అలాగే మనకు వరిలో ఈ ఉల్లికోడు రావడం, ఇలాంటి సమస్యలన్నిటి కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మన ఛానల్లో కొత్తగా వచ్చేవారు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎమ్మటే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక 4-5 వీడియోలు చూడండి. కంటెంట్ ఉందనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి పంట అయినా సరే, పంట ఏదైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తెలుగు యువరైతు టీం అనేది రవీంద్ర రెడ్డి మాత్రమే కాదు, మిగతా వాళ్ళు కూడా టీం అనేది మీకు 100% సపోర్ట్ అందిస్తూ ఉంటారు. ఎటువంటి సమస్య అయినా సరే మీకు ఖచ్చితమైన సొల్యూషన్ చేస్తారు. వాట్సాప్లో మీరు ఫొటోస్ పెట్టి మీకు ప్రాబ్లం చెప్పినట్లయితే ఖచ్చితంగా సొల్యూషన్ అనేది ఇస్తారు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇక్కడ మీరు వరిపైరు చూస్తున్నారు కదా, ఒకసారి దీని పిలకలు పెట్టండి. లోపలికి కూడా చూడండి ఒకసారి, లోపల పెట్టండి. లోపల కూడా చూసారు కదా, పైన పైరు మొత్తం చూపెట్టు. ఈ వరి పైరు చూసారు కదా, ఇది ప్రస్తుతం ఈ వరి పైరుకి వచ్చేసి 50 రోజులు ఉన్న ఏజ్ ఇది. దీనికి చేసినటువంటి యాజమాన్యం ఏంటంటే, ఇది కొంచెం వరకు మీరు సాయిల్ కూడా అబ్జర్వ్ చేశారు కదా, కొంత ఈ ఎర్ర నేలలో చౌడు నేల ఇది, అంటే తేలికపాటి చౌడు నేలలు. దీనికి మనం మొదటి దఫాగా 20-20-0-13 ప్లస్ నాటు పెట్టే రోజు దీనికి నాటు వచ్చేసి 27 రోజుల నార వేయడం జరిగింది. దీనికి మొదటి దఫాగా 20-20-0-13 ప్లస్ సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వేయడం జరిగింది. ఆ తర్వాత 12 రోజుల తర్వాత మనం urea plus humic acid, seaweed, spreader ఈ మూడు కలిపి వేయడం జరిగింది. అయితే దీంట్లో కొంచెం చౌడు శాతం ఎక్కువగా ఉంది కాబట్టి హ్యూమిక్ యాసిడ్ పెంచి సీవీడ్ స్ప్రెడరు, హ్యూమిక్ యాసిడ్ పెంచి సీవీడ్ తగ్గించి వేయడం జరిగింది. చాలా మంది రైతులు ఈ సీవీడ్ హ్యూమిక్ కేజీలు కేజీలు వేసి ఉంటారు. మేము వీటికి కేవలం 400 గ్రాములు ప్లస్ 200 గ్రాములు 200 ml ఈ మోతాదులో మాత్రమే ఇవ్వడం జరిగింది. చాలా తక్కువ మోతాదులోనే ఇచ్చాము. యూరియా ఒక బస్తా ఎకరానికి ఒక బస్తా వేయడం జరిగింది. 28వ రోజు మన అసెట్ స్ప్రే చేయడం జరిగింది. అసెట్ నామినో గోల్డ్ కలిపి కలుపుమందు స్ప్రే చేయడం జరిగింది. దీనికైతే ఇప్పటి వరకు చేసిన యాజమాన్యం ఇదే. ఈ కొసలు ఎర్రగైతుందని చెప్పేసి ఒక 4 రోజుల క్రితం మన ప్లాంట్ బూస్టరు ప్లస్ EPF culture ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. దీనికి ఇంతవరకు అయితే చేసిన యాజమాన్యం ఇది. మొక్కల యొక్క పిలకల విషయానికి వచ్చేసరికి 38 నుంచి 40 మధ్యలో పిలకలు ఉన్నాయి. ఇది ఇంకా ఎదుగుదల దశే కాబట్టి ఇంకా కూడా మనకు ఇంకో నెల రోజులు పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి 100% ఇంకొక 20-30 పిలకలు రావచ్చు. మీరు ఒకసారి ఈ స్టెమ్ను కూడా గమనించినట్లయితే ఇక్కడ సెల్ ఎలాంగేషన్ అనేది జరగలేదు, సెల్ డివిజన్ జరిగింది. సెల్ కూడా ఇప్పుడు స్టెమ్ అనేది అంటే మొక్క యొక్క కాండం అనేది మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టు దృఢంగా ఉన్నప్పుడు మనకు పంట యొక్క గింజ శాతం అనేది బాగా వస్తుంది. దీనికి ఈ నెలలో కాల్షియం పర్సెంటేజ్ తక్కువగా ఉంది కాబట్టి కాపు దశలోకి వచ్చే ధర అంటే ఈనడానికి ఒక 15 రోజుల ముందర దీనికి కాల్షియం నైట్రేట్ కూడా స్ప్రే చేయించడం జరుగుతుంది. ఇలా ఒక రకమైన పర్టికులర్ మేనేజ్మెంట్లో క్రాప్ అనేది చేసుకున్నప్పుడు మంచి దిగుబడి రావడమే కాకుండా గింజ శాతం కూడా బాగా వస్తుంది. ఇది ఏదో హైబ్రిడ్ వెరైటీ అయితే ఏం కాదు, ఇది KNM 118. మనకు అందరు రెగ్యులర్గా వాడుకునే 1010 రకమే KNM 118.
వేరే పెద్ద రకం కాదు. దీంట్లో గింజ శాతం అనేది కొంచెం తాళ్ళు రాకుండా ఉండడం కోసం మనం దానికి సరైన మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో 2-3 డేస్లో ఈ కొంచెం ఆకులు కొసలు అనేవి సెట్ అయిన తర్వాత యూరియా కూడా మళ్ళీ ఒకసారి వేసేసి తర్వాత డైరెక్ట్ మనం దీని ఈతకు రావడం అనేది జరుగుతుంది. మీకు ఎవరికైనా ఎటువంటి పంట అయినా అయితే అందరూ ఇదే వాడుకోవాలని ఏమి ఉండదు. ఎందుకంటే నేలను బట్టి మనం వాడుకునే fertilizer మారుస్తూ ఉండాలి. ఎందుకు అన్నదాన్ని చెప్పాలనుకుంటే మనకు సాయిల్లో కొన్ని కొన్ని fertilisers వాడడం వల్ల సాయిల్ యొక్క కాంపాక్షన్ రావడం, అలాగే సాయిల్లో ఆర్గానిక్ పర్సంటేజ్ తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. మనకు మెయిన్గా ఆర్గానిక్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడే పంటలు బాగా పండుతాయి. దాన్ని తగ్గ యాజమాన్యం చేయడం కోసం మీరు మాకు నా సాయిల్ యొక్క ఫొటోస్ పెట్టి మీ యొక్క ప్రాబ్లం చెప్పినట్లయితే మీకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి మేము దానికి సరైన సొల్యూషన్ ఇస్తాము. ఇది పూర్తిగా ఫ్రీ కన్సల్టెంట్ ప్రజెంట్ కాబట్టి మీరు ఎవరైనా ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు. ఇక రెండో విషయం వచ్చేసి ఖచ్చితంగా మా కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 4-5 వీడియోలు చూసి చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మేము చేసే ఈ ప్రయత్నంలో ఎంతోమంది చదువుకున్న వ్యక్తులందరినీ తీసుకొచ్చి ఒక కమ్యూనిటీ లాగా ఏర్పరిచి ఒక సంస్థ నడుపుతున్నాం కాబట్టి మా సంస్థకు, రైతునికి కాపాడే సంస్థకు మీరు కూడా సహాయం చేసినట్లయితే రైతుకు మేలు చేసినట్లయితారు, మీకు మీరు మేలు చేసుకున్నట్లయితారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకోవడానికి మేము ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాము. మెయిన్గా ఈ ఒక్క వరి పంట అనే కాదు, పత్తి, మిరప, పండ్ల తోటలు, కూరగాయ పంటలు, ఇలా ఏ పంట అయినా సరే మీకు 100% నేల యాజమాన్యం దగ్గర నుంచి వెళ్ళి మనకు పంట కమ్ముకునేంత వరకు కూడా మీకు తెలుగు యువరైతు టీం అనేది 100% సపోర్ట్గా ఉంటుంది. మీకు ఇదే యాజమాన్యం కావాలంటే మాత్రం 100% మాతో కలిసి నడవండి. ఇక జై హింద్, జై జవాన్.